ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఎన్టీఆర్ భరోసాతో తలపెట్టిన పెన్షన్ పండుగ జరిగింది. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు, అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలకు పెంచిన పెన్షన్ బకాయి మూడు వేలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వృద్ధులకు ఏడు వేల రూపాయలను అందించారు. ఈ నేపథ్యంలో తాడిపత్రి మున్సిపల్ పరిధిలోని నందలపాడు ప్రాంతంలో కౌన్సిలర్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వ అధికారులు, సచివాలయ ఉద్యోగులతో కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఇందుకు కారకులైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తాడిపత్రి MLA JC Asmit Reddy, municipal chairman JC Prabhakar రెడ్డిల చిత్రపటాలకు పెన్షన్దారులు పాలాభిషేకం చేసి సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రంగనాథారెడ్డి, రాజారెడ్డి, పావురాల సీనా, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.